హాయ్ ఫ్రెండ్స్, ITI electrician trade చేసిన వాళ్ళకి పవర్ గ్రిడ్లో అప్రెంటిషిప్ అనేది నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లోని తెలంగాణలోని కూడా వేకెన్సీలు ఉన్నాయి. మీకు ఎక్కడ నచ్చితే అక్కడ అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మనకి లాస్ట్ డేట్ ఇవన్నీ కూడా ఇప్పుడు మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇది ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, మీరు ఆ లింక్ పైన క్లిక్ చేసి డైరెక్ట్గా ఆన్లైన్లో అప్లై చేయండి. సో ఫ్రెండ్స్, మన ఛానల్ నుంచి ఎవరైతే జేఎల్ఎంకి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి గ్రేట్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు మొత్తం కోర్స్ అంతా కలిపి 999 రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు డైరెక్ట్ గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి గ్రేట్ ఇన్స్టిట్యూట్ అని చెప్పేసి సెర్చ్ చేసి జాయిన్ అవ్వచ్చు. అలాగే ఈ గ్రేట్ ఇన్స్టిట్యూట్ నుంచి ఆర్ఆర్బీకి సంబంధించి అన్ని కోర్సులు, ఏఎల్పీ కానీ, ఎన్టీపీసీ కానీ, గ్రూప్ డి కానీ, టెక్నీషియన్ కానీ, జేఈ కానీ, ఆర్పిఎఫ్ కానీ, ఇవన్నీ కోర్సులు కూడా మన గ్రేట్ యాప్లో ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా మీరు యాప్ ఇన్స్టాల్ చేసుకొని స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళి పూర్తి వివరాలు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇక మనకి తెలంగాణలో చూసుకున్నట్లయితే IT ఎలక్ట్రీషియన్కి టోటల్గా 9 వేకెన్సీలు ఉన్నాయి. అలాగే డిప్లొమా వాళ్ళకి కూడా, బీటెక్ వాళ్ళకి కూడా చాలా ఎక్కువ వేకెన్సీ ఉన్నాయి, అప్రెంటిస్ వేకెన్సీలు. సో ఫ్రెండ్స్, ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఉన్నట్లయితే వీడియో షేర్ చేయండి. ఇక ఆంధ్రప్రదేశ్ చూసుకున్నట్లయితే 12 వేకెన్సీలు ఉన్నాయి. అలాగే కర్ణాటకలో చూసుకున్నట్లయితే 6 వేకెన్సీలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మీరు ఈ మూడింటిలో ఎక్కడైనా సరే అప్లై చేయొచ్చు. కానీ ఓన్లీ ఒక యూనిట్ మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి, ఒక ట్రేడ్ మాత్రమే. అదే ఒకే ఒక యూనిట్ సెలెక్ట్ చేసుకొని మీరు ఎలక్ట్రీషియన్కి అప్లై చేయాలి. సో ఫ్రెండ్స్, ట్రైనింగ్ లొకేషన్లో తెలంగాణలో ఎక్కడ ఉంటాయి, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఉంటాయి, కర్ణాటకలో ఎక్కడ ఉంటాయి అనేది పీడిఎఫ్లో క్లియర్గా ఇచ్చారు. నేను డిస్క్రిప్షన్ లింక్లో అఫీషియల్ notification pdf కూడా ఇస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి నోటిఫికేషన్ అనేది చదవండి. ఇక స్టైఫండ్ విషయానికి వచ్చేసరికి IT electrician చేసిన వాళ్ళకి ప్రతి నెల 13,500 స్టైఫండ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరు అప్రెంటిషిప్ పోర్టల్లో 100% ప్రొఫైల్ అనేది కంప్లీట్ చేసి ఉండాలి. తర్వాత ఎడ్యుకేషన్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా స్కాన్డ్ కాపీస్ చాలా క్లియర్గా మనకు అప్రెంటిషిప్ పోర్టల్లో కనిపించాలి. సో ఫ్రెండ్స్, ఇక మనకి ప్రూఫ్ ఆఫ్ ఏజ్ మెట్రికులేషన్ కానీ, లేదా మనకి సర్టిఫికేట్, బర్త్ సర్టిఫికేట్ ఉంటుంది కదా అది కానీ, ఆధార్ కార్డు కానీ, పాస్పోర్ట్ కానీ, ఇవన్నీ కూడా మనకి ప్రూఫ్ ఏజ్ అనేది ఇవన్నీ ప్రూఫ్ వీళ్ళు తీసుకోవడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక జనరల్ ఇన్స్ట్రక్షన్ చూసుకున్నట్లయితే 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరు కూడా ఈ అప్రెంటిషిప్ అనేది అప్లై చేయొచ్చు. ఓన్లీ ఒక రీజియన్కి మాత్రమే అప్లై చేయాలి. మీరు ఏ స్టేట్ నుంచి అయినా ఏదైనా మీ ఇష్టం. మీరు ఆంధ్ర వాళ్ళు తెలంగాణకు అప్లై చేయొచ్చు, తెలంగాణ వాళ్ళు ఆంధ్రాకు అప్లై చేయొచ్చు, రెండు రాష్ట్రాలు మహారాష్ట్రకు అప్లై చేయొచ్చు, ఏదైనా అప్లై చేయొచ్చు. కాకపోతే ఒక రీజియన్కి మాత్రమే మీరు అప్లై చేయాల్సి ఉంటుంది. ఇక అప్లికేషన్ ప్రొసీజర్ అనేది మనకి నాప్స్ పోర్టల్లో ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఫస్ట్ మీరు నాప్స్ పోర్టల్లో రిజిస్టర్ అవ్వాలి. అంటే మన అప్రెంటిషిప్ పోర్టల్లో రిజిస్టర్ అయిన తర్వాత మీరు వెళ్ళి ఇక్కడ లింక్ ఉందో చూసారా అఫీషియల్ వెబ్సైట్లోని, ఈ లింక్ మీద క్లిక్ చేసి మీరు అప్లై చేయాలి. 15/9/25 నుంచి 6/10/2025 వరకు మనకి లాస్ట్ డేట్ ఉంటుంది. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.